హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియో వచ్చేసి మీకు మంచి మోటివేషన్ వీడియో అయితే చేస్తున్నాను. ఇది మీరందరూ అడుగుతున్నారు కాబట్టి నా blouse కటింగ్ అయితే చూసేస్తూ మీరైతే ఈ వీడియో మీకు ఎంతో కొంత ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. అలాగే ఫస్ట్ అయితే లైక్ ఇచ్చేయండి, సపోర్ట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఫస్ట్ వచ్చేసి కొంతమందికి ఏంటంటే ఇంట్రెస్ట్ రావట్లేదు స్టిచ్చింగ్ చేయడానికి అని చెప్తున్నారు అనమాట కమెంట్లలో. ఫస్ట్ ఇంట్రెస్ట్ రావట్లేదంటే మనకు అసలు ఇది పర్ఫెక్ట్గా వచ్చా లేదా, టైలరింగ్ పర్ఫెక్ట్గా వచ్చి కూడా కొంతమంది కుట్టలేకపోతారు, కొంతమంది భయపడుతూ కుట్టలేరు అనమాట. అంటే ఏమవుతుందో ఏంటో, స్టిచ్చింగ్ చేస్తే కుదురుతుందో లేదో అని చెప్పేసి. అలా కాకుండా ఫస్ట్ మీ బట్టలు మీరు స్టిచ్ చేసుకోండి, మీవి మీరు స్టిచ్ చేసుకొని వేసుకోండి. చూసి చూస్తారు కదా ఇంటి చుట్టుపక్కల వాళ్ళు వాళ్ళు వీళ్ళు, మీరు కుట్టిన blouse మీరు స్టేటస్ పెట్టేసుకోండి. ఏవైనా మీకు వచ్చిన చిన్న చిన్న మోడల్స్, ఫ్రాక్స్ కానీ అలాంటివి మీకు తెలిసిన వాళ్ళకు, మీ ఇంట్లో పిల్లలకు, లేకపోతే ఎవరికో ఒకరికి స్టిచ్ చేస్తూ స్టేటస్లో పెట్టుకోండి. పెట్టేసుకొని మీరు వేసుకోండి, మీకు కుదురుతుంది కదా, మీకు మెల్లమెల్లగా వర్క్ వస్తుంది. అలాగే ఆ వర్క్ చేయాలంటే కూడా ఇంట్రెస్ట్ ఉండాలి. ఇంట్లో పనితోనే సరిపోతుంది, వర్క్ చేయలేకపోతున్నాము, వర్క్ వచ్చింది కూడా చేయలేకపోతున్నామని బాధపడే వాళ్ళు కూడా ఉంటారు కదా. కానీ మనం కొంచెం అలవాటు చేసుకోవాలన్నమాట. ఫస్ట్ అలానే ఉంటుంది, కుట్టాలంటే కొంచెం ఇంట్రెస్ట్ ఉండదు. ఏంటంటే ఇది ఏదో చిటికలో అయిపోయే పని కాదనమాట. కటింగ్ చేయాలి, స్టిచ్చింగ్ చేయాలి, హెమ్మింగ్ చేయాలి, చాలా టైంతో కూడుకున్న పని. చూసే వాళ్ళు ఏమంటారు, అమ్మ ఒక్క బ్లౌజ్కు టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ తీసుకుంటారా అంటారు. కానీ దాని వెనకాల కష్టం, ఇప్పుడు మేము దాన్ని విభజించి చేస్తున్నాం కాబట్టి ఏం అంత తేలిగ్గా అనిపిస్తుంది. ఏంటంటే ఇప్పుడు కటింగ్ ఇలా ఇప్పుడు ఎలా అయిపోయిందంటే మొత్తం అప్డేటెడ్గా ఉందన్నమాట. కటింగ్ చేసిస్తే స్టిచ్చింగ్ చేసే వాళ్ళని పెట్టుకుంటున్నాము, స్టిచ్చింగ్ చేయించుకుంటున్నాము. అలాగే లేదంటే ఒక్కరమే స్టిచ్ చేసినా కూడా కటింగ్ చేసుకొని స్టిచ్చింగ్ చేసినా కూడా హెమ్మింగ్కి బయట ఇచ్చేయడము, పీకో ఫాల్స్ ఉంటే బయట ఇచ్చేయడం, ఇలా పనిని అనేది డివైడ్ చేసుకొని చేస్తున్నాం కాబట్టి కొంచెం ఇంట్రెస్ట్గానే చేసుకోవచ్చు అనమాట. అంతా ఒక్కరమే చేయాలంటే మన మనము మనుషులమే కాబట్టి మనకు కూడా కొన్నిసార్లు ఏమనిపిస్తుంది, అబ్బా ఇదంతా రిస్క్ నాకు అవసరమా అనిపిస్తుంది కదా. అలా కాకుండా కొంచెం పనిని విభజించి చేసుకోండి. ఎవరైనా ఇప్పుడు మీకు వర్క్ వస్తుంది అయినా కుట్టలేకపోతున్నాము, రోజు ఒకటి రెండు అవుతున్నాయి అనుకోండి, చూడండి ఎవరైనా మంచి కుట్టేవాళ్ళు, లేదంటే ఇండ్లల్లో పీస్ వర్క్ చేసేవాళ్ళు చాలామంది ఉంటారనమాట. మిషన్ వచ్చి కూడా అవసరం ఉంటుంది, డబ్బులు ఉండవు, వర్క్ చేయాలి కానీ వర్క్ ఉండదు. ఇలాంటి వాళ్ళకు మీ చుట్టూనే ఉంటారు, గమనించండి. కట్ చేసి ఇవ్వండి, స్టిచ్చింగ్ చేయమని అడగండి, కొంచెం అమౌంట్ మీరు తీసుకోండి, వాళ్ళకి ఇవ్వండి. అలా కొంచెం పనిని అనేది విభజించి చేసుకుంటే కూడా మనకు వర్క్ అనేది పెరుగుతుంది. అలాగే చేయగలుగుతామన్నమాట. ఫస్ట్ ఒక్కటి కూడా కుట్టలేకపోతున్నాం, అసలు మిషన్ మీద కూర్చోవడానికి ఇంట్రెస్ట్ లేదనే వాళ్ళకి నేను ఒక్కటే చెప్తానండి, మీరు ఒక టైం పెట్టుకోండి ఇంట్లో పనికి. చేస్తే ఇంట్లో రోజంతా ఉంటుంది పని. ఇంట్లో చేయడానికి కూర్చుంటే మీరు వరుసగా చేసినా కూడా పని కనిపిస్తూనే ఉంటుందన్నమాట. కొంతమంది ప్రతిదీ కడగడం, ప్రతిదీ తుడవడం, ప్రతిదాన్ని చేసిన పనినే పదిసార్లు చేయడం అంటే ఇంకా ఇల్లు నీట్గా ఉండాలి అని చెప్పేసి ప్రతి ఇంట్లో నిజంగా చెప్తున్నాను, చేస్తూ ఉంటే పని కనిపిస్తూనే ఉంటుంది. కొన్ని పనులు కొన్నిసార్లే చేయాల్సినవి ఉంటాయి. అలా చేసుకుంటూ వెళ్తే ఏమీ పర్వాలేదు. రోజు వంట, ఇల్లు క్లీన్ చేసుకోవడం, ఉతికిన బట్టలు ఉతికేసుకోవడం, మడత పెట్టడం, ఇవి కంటిన్యూగా ఉండే పనులు కాబట్టి దాన్ని ఈ టైం నుంచి ఈ టైం వరకు కంప్లీట్ చేసుకోవాలి నేను అని పెట్టేసుకోండి. మీరు ఈ పని చేసే మధ్యలో ఎక్కడ టైం వేస్ట్ అని చేయకండి. ఇప్పుడు మార్నింగ్ లేస్తే స్కూల్ పిల్లలు ఉన్నారనుకోండి, హడావిడిగా మనం వంట అయితే చేసేస్తాం, కానీ వాళ్ళు వెళ్ళగానే కొంచెం రిలాక్స్ అవుతామన్నమాట. అమ్మయ్య పిల్లలు వెళ్ళిపోయారు మెల్లగా చేసుకోవచ్చని. అది ఇంట్లో పని చేసుకునే ఆడవాళ్ళకి మాత్రమే సెట్ అవుతుందన్నమాట అలా రిలాక్స్ అవ్వడానికి. కానీ ఇలా మనం స్టిచ్చింగ్ కానీ ఇంకొక ఇంట్లో పని చేసుకుంటూ ఇంకొక పని చేయాలి అనుకునే వాళ్ళకి అలా రెస్ట్ తీసుకోవడం సెట్ అవ్వదు. రెస్ట్ తీసుకోవాలి, ఎలా తీసుకోవాలో నేను చెప్తాను చూడండి. నేనేం చేస్తాను అనేది కూడా మీకు తెలుస్తుంది కదా. పిల్లలు వెళ్ళేసరికి వంట పని అనేది కంప్లీట్ చేసేసుకుంటాం. వాళ్ళు వెళ్ళగానే పని అయిపోదండి, వెనకాల పని చాలా ఉంటుందన్నమాట. ఏముంటుంది, మనం అంతా క్లీనింగ్ చేసుకోవాలి, అంట్లు ఉంటాయి తోముకోవడానికి, ఉతుక్కోవడానికి బట్టలు ఉంటాయి. ఇవన్నీ ఇంకా వాళ్ళు వాళ్ళు ఉన్నప్పుడు హడావిడిగా ఎలా చేసుకుంటున్నామో వాళ్ళు వెళ్ళిన తర్వాత మనం కొంచెం మనం రెస్ట్ అనేది తీసుకోకుండా పని వెనక పని చేసేస్తే మినిమం టెన్ లోపల పని అయిపోతుందండి. మొత్తం అంత పని చేసుకోవచ్చు టెన్ లోపల. ఇంటి వంట పని, టిఫిన్స్, వంట పని, అలాగే మొత్తం క్లీనింగు, బట్టలు ఉతుక్కోవడము అంతా టెన్ లోపల చేసేసుకొని మనం టిఫిన్ అది చేసేస్తాం కదా. కొంతమంది అలవాటు ఎలా ఉంటుందంటే టైం టు టైం తినేస్తారు, కొంతమంది పని అయితేనే తింటారనమాట. మొత్తం పని కంప్లీట్ అయిపోయిన తర్వాత తింటారు కదా, అలా ఎవరెవరి ఇష్టం అది. మనం టిఫిన్ చేసేసుకొని టెన్ టు టెన్ థర్టీ వరకు మీరు రెస్ట్ ఇచ్చేసుకోండి. మీకు టెన్ థర్టీ వరకు రెస్ట్ తీసుకోండి. మరీ తొమ్మిది గంటలకే మిషన్ ఎక్కేయండి, తొమ్మిది గంటలకే కుట్టడాలు ఇవన్నీ సెట్ అవ్వవు. ఒక్కరోజు బాగుంటాయి, రెండు రోజులు బాగుంటాయి, చూపించే వాళ్ళు చూపిస్తారు. ఇప్పుడు తొమ్మిది అవుతుంది, నేను మిషన్ మీద కూర్చుంటున్నాను, నేను స్టార్ట్ అయిపోయాను, నేను స్టార్ట్ చేస్తున్నానని. అది రోజు సాధ్యం అవ్వదు. కాబట్టి ఒక time time to time maintain చేసుకోండి. మరీ మార్నింగ్ మార్నింగ్ అంటే సెట్ అవ్వదు. తొమ్మిది లోపల ఇంట్లో పని అయిపోతుందంటే ఒక నాలుగింటికి లేవాల్సి ఉంటుందన్నమాట. ఇంట్లో పని అలా ఉంటుంది కాబట్టి చెప్తున్నాను నేను. టెన్ వరకు ఇంట్లో పని, మనం సిక్స్ టు టెన్ వరకు ఇంట్లో పని కంప్లీట్ చేసేసుకుంటే టెన్ థర్టీ వరకు కొంచెం రెస్ట్ ఇచ్చేసి మీరు టెన్ టెన్ థర్టీకి మెల్లగా స్టార్ట్ అయిపోయి ఒకటి రెండు బ్లౌజులు కట్ చేసుకోండి. లేదా మీకు ముందు రోజు నైట్ వీలుంది, మీకు పని తక్కువగా ఉంటుంది నైట్ టైంలో అంటే నైట్ టైం కట్ చేసుకున్నా ఓకే. నేనైతే నా వీలుని బట్టి చేస్తూ ఉంటాను అనమాట. ఒక్కొక్కసారి మార్నింగ్ చేస్తాను, ఒక్కొక్కసారి నైట్ చేస్తాను అనమాట. నాకుండే బట్టలను బట్టి, అర్జెంటుని బట్టి చేస్తుంటాను. మీరు కూడా మీ మీ అనుకూలతను బట్టి. ఇప్పుడు నైట్ టైంలో చాలామందికి పని ఎక్కువగా ఏమీ ఉండదు. వంట పని మనం మార్నింగ్ ఎలాగో కర్రీస్ వండేసి పెట్టుకుంటాం కాబట్టి ఏదో టిఫినో చపాతీ అన్నమో ఏదో వండుకుంటాం. ఆ టైంలో కొంచెం టీవీ చూస్తూ ఏదో చూస్తూ ఒక రెండు బ్లౌజులు కట్ చేసి పెట్టుకోండి. మీకు ఇంకా మిషన్ మీద కూర్చోవడానికి ఇంట్రెస్ట్ లేదంటే మనకి ఈజీ మెథడ్స్ చాలా వచ్చాయి బ్లౌజ్ స్టిచ్ చేసుకోవడానికి మనకు టైం ఉంటే. అదే టీవీ చూస్తూ, అదే నైట్ టైంలో ఇంట్లో వాళ్ళతో మాట్లాడుతూ గంపెట్టి అతికించేసి చుట్టూ క్లాత్ కట్ చేసి పెట్టుకోండి మీరు. నెక్స్ట్ ఆ రెండు బ్లౌజులు ఈజీగా మీరు టెన్ థర్టీ టెన్ నుంచి లెవెన్ వరకు రెస్ట్ తీసుకొని మీరు అటు ఇటుగా కొంచెం రెస్ట్లో ఉన్నా కూడా కనీసం లెవెన్కి స్టార్ట్ చేసినా కూడా మీరు గంటకు ఒక బ్లౌజు లేదంటే గంటన్నరకు ఒక బ్లౌజ్ కుట్టినా రోజు రెండు బ్లౌజెస్ అనేది ఈజీగా కుట్టుకోండి. అంటే అసలే కుట్టలేకపోతున్నాం అనే వాళ్ళకి, కుట్టే వాళ్ళకి మీరేంది చెప్పేది అనిపించవచ్చు. కానీ ఎవరికైనా స్టార్టింగ్లో మిషన్ కుట్టే స్టార్టింగ్లో ఇలాగే ఉంటుందండి, కుట్టలేకపోతారు. ఒక బ్లౌజ్ ఒక బ్లౌజ్ రోజంతా కుట్టే వాళ్ళు కూడా ఉంటారు, ఒక బ్లౌజ్ రెండు రోజులు కుట్టిన వాళ్ళు కూడా ఉంటారు. ఇప్పుడు మనం ఏదో కుట్టేస్తున్నాం రోజు ఆరు బ్లౌజులు ఏడు బ్లౌజులు అని చెప్పుకుంటాం, కానీ మనం ఆ స్టేజ్ నుంచే వచ్చాం కదా. మనకంటే తక్కువ కుడుతున్నాము, మేము కుట్టలేకపోతున్నాము అనే వాళ్ళకి ఈ వీడియో అనమాట. ఎవరికైనా ప్రాక్టీస్ అవుతుందన్నమాట. ఇంకా అలా మీరు లెవెన్కి స్టార్ట్ అయిపోయిన తర్వాత కూడా మీరు అలా గంపెట్టి అతికించుకుంటే మీరు కనీసం గంటకు ఒక బ్లౌజ్ అండి, గంట మీకు గంటకు ఎక్కువగా పడుతుంది టైం అంటే నేను ఒకటి చెప్తాను, బ్లౌజ్ కుట్టినంతసేపు మీరు మిషన్ మీద నుంచి లేవకండి, ఏదైనా అత్యవసరమైతే తప్ప. ఒకటి తర్వాత ఒకటి స్టిచ్ చేస్తూ కుట్టండి. మీరు మీరు ఎంత నిదానంగా కుట్టినా ఒక గంటలో ఒక బ్లౌజ్ అనేది ఫినిష్ చేయొచ్చు అనమాట. అలా ఆ రోజుకి టూ బ్లౌజెస్ పెట్టుకోండి, అయిపోతుంది కదా. మీకు మీ ఫీలింగ్ ఏంటో ఆ రోజు ఎలా ఉంటుందనేది చూసుకోండి. మీరు మీకు వర్క్ చేసిన ఫీలింగ్ ఉంటుందా, ఎలా ఉంటుంది, నేను వర్క్ చేయగలననే కాన్ఫిడెన్స్ పెరుగుతుందా లేదా అనేది చూసుకోండి. ప్రతి పని టైం టు టైం అయిపోతుంది అనమాట. ఇంకా టూ బ్లౌజెస్ అయిపోయాయి కదా, మీరు ఎమ్మింగ్ చేస్తామంటే మీరు చేసుకోవచ్చు, లేదంటే ఎవరైనా చేసే వాళ్ళు ఉంటే ఇచ్చేసేసుకోవచ్చు అనమాట. ఏముంది చెప్పండి, ఒక పది రూపాయలు ఇస్తాం ఎమ్మింగ్ చేస్తే, లేదా నేను టెన్ రూపీస్ ఇస్తా, టెన్ రూపీస్ నడుస్తుందండి ప్రజెంట్గా. అదే కాజాలు అవన్నీ ఉంటే కొంచెం ఎక్స్ట్రాగా అడుగుతుంటారనమాట. ఇంకా అలా వర్క్ని అనేది అలవాటు చేసుకోవాలి చేయడం, కష్టంగా కాదు. నేను చేయలేకపోతున్నానే, పక్క వాళ్ళు చేస్తున్నారు, నాకు ఒక్కటి కూడా కుట్టలేకపోతున్నాను, ఇలా యూట్యూబ్లో చూసి వీళ్ళంతా ఇన్ని కుట్టి పెడుతున్నారు, నేను ఎందుకు కుట్టలేకపోతున్నాను అనే కంటే కూడా నేను ఎలా చేయగలను, నేను ఎలా ప్లాన్ చేసుకోగలను అనేది మీది మీరు ఆలోచించుకుంటే ఎంతో కొంత ఇంప్రూవ్మెంట్ అనేది ఖచ్చితంగా కనిపిస్తుంది. అస్సలే కుట్టకుండా ఉండకుండా రోజు ఒకటి రెండు ఒకటి రెండు కుట్టుకుంటూ అలా ఒక టెన్ డేస్ మీరు అలా అలవాటు చేసుకోండి, మీకు ఖచ్చితంగా అలవాటు అయిపోతుంది అనమాట. ఇంకా మీరు ఖాళీగా ఉండలేరు, మీకు ఇంకా ఆలోచనలు వస్తాయి, ఎలా ఎక్కువ స్టిచ్ చేయాలి, ఎలా వర్క్ స్పీడ్గా చేసుకోవాలి, ఎలా తొందరగా టైంకి ఇవ్వాలనే ఆలోచనలు అనేవి పెరుగుతాయన్నమాట. ఎందుకు చెప్తున్నానంటే ఒకప్పుడు అదే స్టేజ్ నుంచి వచ్చాను కాబట్టి చెప్తున్నాను. ఎప్పుడూ రోజుకొక బ్లౌజు లేదంటే సగం బ్లౌజు అలా కుట్టి ఇచ్చేవాళ్ళము. ఇప్పుడు ఇక్కడికి వచ్చామంటే ఇప్పుడు ఇప్పుడు ఏదైనా పనుండి లేదంటే సరే ఈరోజు లీవ్ తీసుకుందామని ఇంట్లో ఉంటే కూడా అరే వెళ్తే ఒక బ్లౌజ్ కుట్టేవాళ్ళం కదా అనే ఫీలింగ్ అనిపిస్తుంది అనమాట. అలా అలాంటి అలవాటు అయిపోవాలన్నమాట. పని చేయడానికి అలవాటు అయిపోవాలి. అది పని ఎందుకు చేస్తామండి, మనకు అవసరం ఉంటేనే చేస్తాం. ఊరికే ఎవరం చేయం కదా. మనకు అవసరం ఏదో నాలుగు రూపాయలు వస్తాయి, ఈ పని చేసుకుంటే మనకు కొంత ఎంతో కొంత డబ్బు వస్తుందనే ఉద్దేశంతోనే చేస్తాం కదా. ఇబ్బందులు పడుతూ కష్టాలుండి చాలీ చాలని జీవితాలతో వర్క్ వచ్చి కూడా చేయలేకుండా నేను కుట్టలేకపోతున్నాను, నాకు బద్ధకంగా ఉంది అనే కంటే కూడా అసలే కుట్టకుండా ఉండడం మేలా, రోజు ఒకటి రెండు కుట్టుకోవడం మేలా అనేది ఆలోచించుకోవాలన్నమాట. రోజు ఒకటి రెండుతో స్టార్ట్ అయిపోతారు మీరు. తర్వాత తర్వాత మీకే మీ మీ మీరు మీరే ఇంప్రూవ్ అయిపోతారనమాట. ఎవ్వరికీ చేయగానే ఏ పని రాదు, చేయగానే ఏ పని టక్కుమని అయిపోదు, చేస్తూ ఉంటేనే అవుతుందన్నమాట. చేస్తుంటేనే మనం కొంచెం కొంచెం ఇంప్రూవ్ అవ్వుకుంటూ ముందుకు వస్తాం, అంతే తప్ప మనల్ని ఎవరి నుంచి వెనక నుంచి బూస్టప్ చేసేవాళ్ళు ఎవ్వరూ ఉండరండి. మన పని మనం చేసుకోవాలి. ఆడవాళ్ళకు ఇంటి పని అనేది కంపల్సరీ తప్పదు, చేయాల్సిందే అది. కొంతమందికి ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే హెల్ప్ చేస్తారు, పెద్దవాళ్ళు లేని వాళ్ళకి ఏంటి పరిస్థితి, మనమే చేసుకోవాలి తప్పదు. కాబట్టి అలవాటు చేసుకోవాలి పని చేయడం. అలాగే అలవాటు అని చెప్పేసి అసలే రెస్ట్ లేకుండా మొత్తం హెల్త్ అంతా పాడైపోయేటట్టుగా కూడా కాకుండా ఇలా ఇప్పుడు నేను చెప్పాను కదా, ఈ మధ్యలో పని చేస్తూ గ్యాప్ ఇవ్వద్దు. మార్నింగ్ పని ఇంట్లో పనికైతే వంట చేసేయండి, అలాగే క్లీనింగు అంతా బట్టలు ఉతుక్కోవడం ఇదంతా కంప్లీట్ ఎంబడెంబడి ఒకటి తర్వాత ఒకటి చేసేస్తే ఆ పని ఎంత తొందరగా కంప్లీట్ అవుతుందో చూసుకోండి. అలా తొందరగా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఒక వన్ అవర్ రెస్ట్ తీసుకోండి, తర్వాత మెల్లగా స్టార్ట్ అవ్వండి. అలా మీరు రెండు బ్లౌజులు కుట్టుకున్నా కూడా ఇంట్లో ఉండే వాళ్ళకి ఇది కుట్టుకున్నా కూడా పిల్లలు మీ పిల్లలు చిన్నవాళ్ళు అయ్యండి స్కూల్ నుంచి వచ్చే వరకు మీరు ఒక రెండు స్టిచ్ చేసుకుంటే చాలు. తర్వాత మళ్ళీ పిల్లలు వస్తారు, పిల్లలతో కాలక్షేపం పని ఇవన్నీ మామూలుగా ఉంటూ ఉంటాయి. అలాగా అదే షాప్ పెట్టిన వాళ్ళకి అనుకోండి తప్పదండి, వాళ్ళ ఇంట్లో పని పక్కన పెట్టైనా సరే షాప్కు వెళ్ళాలి, టైంకు స్టిచ్ చేయాలన్నమాట. షాప్ అంటే వేరు, ఇంట్లో అంటే వేరు. స్టిచ్చింగ్ సేమ్ ఉండొచ్చు, ఫినిషింగ్ సేమ్ ఉంటుంది, నేను అది కాదనలేను. కానీ షాప్ ఉందనుకోండి, మనం అన్నం తిన్నా తినకపోయినా వాళ్ళకి బ్లౌజ్ మాత్రం టైంకి ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. అలా షాప్ పెట్టి మెయింటైన్ చేయాలనుకుంటే మీరు ఫస్ట్ ఇప్పుడు ఇలా ఇంట్లో అలవాటు చేసుకోవాలి. ఇంట్లో అలవాటు చేసుకొని స్పీడ్గా స్టిచ్ చేయడం అలవాటు చేసుకుంటే నెక్స్ట్ మీరు షాప్ కూడా పెట్టుకోవచ్చు అనమాట. మీ కెపాసిటీ మీకు తెలుస్తుంది, నేను ఎంత చేయగలను, నేను ఎంతవరకు వర్క్ చేయగలను, చేయగలనా లేదా, నాకు ఇంతటితోనే ఇంట్లోనే రెండు కుట్టుకుంటే సరిపోతుందా అనేది మిమ్మల్ని మీరు అంచనా వేసుకోగలుగుతారు. మీరు అసలే ఇంట్లో కుట్టుకోకుండా, అసలు ఇంట్లో కుట్టాలని ప్లాన్ చేసుకోకుండా షాపులు పెట్టాలి లేదంటే హెవీగా వర్క్ చేయాలని ఆలోచన తర్వాత, ఫస్ట్ మనం అలవాటు చేసుకున్న తర్వాత కదా ఇవన్నీ అవేవి ఇవన్నీ జరుగుతాయి అన్నమాట. ఊరికే అవ్వవు, ఊరికే ఏది అలవాటు కాదనమాట. ఇంకా కొంతమందికి ఏంటంటే పక్క వాళ్ళు చేస్తూ ఉంటారు, మనం చేయలేకపోతున్నాం అనే ఫీలింగ్లో ఉంటారు కదా. కొంతమందికి వర్క్ వచ్చి ఉండి కూడా చేయలేరు కదా. ఆ పక్క వాళ్ళు ఎవరు చేస్తున్నారో వాళ్ళని మీరు ఇన్స్పిరేషన్గా తీసుకోండి. అంటే నేను కూడా చేయగలను, వాళ్ళు చేయగలుగుతున్నారు, నేను ఎందుకు చేయలేను అన్నట్టుగా చూసుకొని కూడా చేసుకోవచ్చు అనమాట. పని అనేది చేస్తూ ఉంటే అలవాటు అవుతుందండి. చెయ్యకుండా కూర్చుంటే మాత్రం అలాగ బద్ధకంగానే ఉంటుందన్నమాట. మీరు కొంచెం ప్లానింగ్గా చేసుకోండి, ఏదైనా సరే ఖచ్చితంగా వర్క్ అనేది పెరుగుతుంది. వర్క్ మనం చేయగలిగే కెపాసిటీ కూడా మనకు పెరుగుతుంది అనమాట. నేనైతే ఇలాగే చేస్తాను, చేస్తూ వచ్చాను కాబట్టి ఇక్కడ వరకు వచ్చాను అనమాట. అసలు స్టార్టింగ్లో చెప్తున్నాను కదా, ఒక రెండు బ్లౌజులు ఇస్తే వారం రోజులు పెట్టుకునే రోజులు కూడా ఉన్నాయి. అలా అంటే అలా టైం వేస్ట్ చేస్తూ కుట్టాలంటే మిషన్ మీద కూర్చోవడానికి ఇంట్రెస్ట్ లేక ఇవన్నీ అవన్నీ బాధలు పడి ఇక్కడ వరకు వచ్చాను కాబట్టి చెప్తున్నాను అనమాట. ఇప్పుడు అలా కాదు, ఇప్పుడు ఇంకొక గంట టైం ఉంటే ఇంకొక బ్లౌజ్ ఎక్కువగా స్టిచ్ చేసుకోవచ్చు అన్నట్టుగా ఉంటుందన్నమాట. అప్పటికి ఇప్పటికి తేడా ఇది అంటే మా ఫీలింగ్ ఫస్ట్ అలాంటిది, ఒకటి కూడా కుట్టలేకపోతున్నాం, వీళ్ళంత ఇన్ని బ్లౌజులు ఎలా కుడుతున్నారనే ఫీలింగ్లోనే ఉన్న వాళ్ళము. కాకపోతే మెల్లమెల్లగా ఒకటికి రెండు అలా స్టిచ్ చేసుకుంటూ అలవాటు చేసుకున్నాం. కానీ ఎక్కడ ఆపలేదన్నమాట, వచ్చిన పనిని ఆపలేదు. నా వల్ల అవ్వట్లేదు, ఎవరైనా కుట్టమని ఇచ్చినా కూడా నా వల్ల అవ్వట్లేదు అని చెప్పేసి తీసుకోకుండా ఉండలేదన్నమాట. తీసుకుంటూ టైం అడగాలి. ఫస్ట్ మీరు కొంచెం నిదానంగా కుడతారు కాబట్టి ఎవరైనా ఇచ్చినా కూడా మరి ఒకటి రెండు రోజులు ఇస్తానని కాకుండా ఒక వారం రోజులు లేదా ఒక ఐదు రోజులు ఆరు రోజులు అలా టైం తీసుకొని మెల్లగా స్టిచ్ చేసుకోవచ్చు అనమాట. అలా కొంచెం కొంచెంగా వర్క్ పెరుగుతుంటే మనకి ఇంట్రెస్ట్ పెరుగుతుంది, మనీ కనిపిస్తూ ఉంటే ఇంకా ఇంట్రెస్ట్ ఉంటుందండి. అవసరం కోసమే చేస్తాం వర్క్ అనేది, ఒక రూపాయి వస్తుందనే చేస్తాం కాబట్టి ఇలా వర్క్ చేయండి. నేను ఎందుకు ఈ వీడియో మీ వర్క్ తీసుకొస్తున్నాను అనేది నాకు కామెంట్స్ వస్తున్నాయి కింద కాబట్టి చెప్తున్నాను. ఇంట్రెస్ట్ ఉండట్లేదు, కుట్టలేకపోతున్నాము, మోటివేషన్ వీడియోస్ చేయండి అని అడిగినందుకు మాత్రం ఈ వీడియో చేస్తున్నానండి. నేను ఆ స్టేజ్ నుంచి వచ్చాను కాబట్టి నాకు జరిగింది చెప్తున్నాను. ఈ వీడియో మీకు ఎంతో కొంత యూజ్ అయింది, నచ్చింది అంటే మాత్రం లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మనల్ని ఎవరు వెనకాల నుంచి పుష్ చేసే వాళ్ళు మన చుట్టూ ఉండరు, మనల్ని మనం పుషప్ చేసుకుంటూ వెళ్ళాల్సి వస్తుందన్నమాట. తప్పదు ఇంకా మనమే కొంచెంగా ఆలోచించి టైం వేస్ట్ చేయకుండా రెస్ట్కి రెస్ట్ తీసుకొని కొంచెం ప్లానింగ్గా వర్క్ చేసుకుంటే మీరు కూడా ఒక స్టేజ్లోకి వస్తారు, మీరు కూడా ఎక్కువ వర్క్ చేయగలుగుతారు కాబట్టి చెప్తున్నాను అనమాట. వర్క్ అనేది రావడం ఒక అదృష్టం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.